నిజామాబాద్ రూరల్ క్యాంప్ ఆఫీస్ లో తెలంగాణ పిసిసి అధ్యక్షులు, ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
ఇప్పుడు నోట్లో
మహేష్ అన్నకు అత్యంత సన్నిహితుడు డెలిగేట్. కొంచెం ఎక్కువ కొద్దిగా అన్న, మీరు సైడ్కు ఉండండి కొంచెం.
ఏఆర్
అందరూ శేఖర్ అన్న
మనం ఎట్లా ఈ కేకులు గిన్నెలు ఉంటే
మరి మన పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి ఇవాళ జన్మదినం సందర్భంగా మరి నిజామాబాద్ రూరల్ క్యాంప్ ఆఫీస్లో జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి మరి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో ఒక ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ నుండి అంచెలంచెలుగా ఎదిగి మరి వాళ్ళ రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి మరి ఆయన యొక్క అంకిత భావము, ఆయన యొక్క హార్డ్ వర్క్ చేయడం వల్లనే, మరి డెడికేటెడ్గా వర్క్ చేయడం వల్లనే ఈ స్థానంలో ఉన్నారు. మరి అలా ముఖ్యమంత్రి గారు ఒకవైపు, మరి పార్టీ అధ్యక్షుడిగా మహేష్ అన్న ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఒకవైపు ప్రభుత్వము, ఇంకోవైపు పార్టీ సమన్వయంగా కలిసి పనిచేస్తూ ఇవాళ తెలంగాణను అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోతున్నారన్నది వాస్తవం. మరి ఈ సందర్భంగా మహేష్ అన్నకు ఆయుష్ ఆరోగ్యాలు, సుఖశాంతులను ప్రసాదించాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అందరు కూడా ఇవాళ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో సంబంధించిన అందరు నాయకులు కూడా మరి గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. మరి ఇంకా ఇంకా ఉన్నత స్థానాలు ఎదగాలని చెప్పి మరి ఆయుష్ ఆరోగ్యాలతోని ఆనందంగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మరొకసారి ప్రార్థిస్తూ జై కాంగ్రెస్.
Long live Mahesh Anna! Long live!
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.